మరియు తాము చేయుచున్న, గమనించండి, నరహత్యలను, మాయమంత్రములను, జార చోరత్వములను చేయకుడునట్లు వారు మారు మనసు పొందినవారు కారు. వీరి యొక్క జీవితంలో అనగా ఈ చివరి దినాల్లో ఐదు రకాలైన పాపాలు వారిని పట్టుకొని పీడిస్తూ ఉన్నాయి. ఒకటి విగ్రహారాధన, రెండవది నరహత్యలు. ఎంత విచ్చలవిడిగా ఈ దినాల్లో ఒక మనిషిని హత్య చేస్తున్నారండి. చాలా విచారం కదూ. ఇంత అగాత్యానికి ఎందుచేత వీరు పాలు పొందుతున్నారు అనే విషయం ఆలోచిస్తున్నప్పుడు మన మానవ జ్ఞానానికి అందడం లేదు. అరే, ఇంత చిన్నవాడు అంత పెద్ద వ్యక్తిని చంపాడా? భర్త భార్యను చంపాడా? లేక భార్య భర్తను చంపిందా? లేక బిడ్డలు తల్లిదండ్రులను చంపారా? ఇంత ఇంత అమానుష్యమైన కార్యాన్ని చేస్తారండి. ఈ దినాలను చూస్తూ ఉన్నాం. ఆ శ్రమల కాలంలో ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఆలోచించాలి. నరహత్యలు, మాయమంత్రములు. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, నాకు పలానా వాళ్ళు కట్టుబోతనం పెట్టారు, లేక పలానా వాళ్ళు ఏమేమో ఏమేమో చేశారు మా ఇంటి మీద, మా మీద, మా పిల్లల మీద, కాబట్టి మా ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, మా బిడ్డలకు పెండ్లి కావడం లేదు. మాయా మంత్రాలు, ప్రియుల సోదే సోదెగాండ్రు, సోదెగత్తెలు చివరి దినాల్లో ఎక్కువ అవుతారని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఈ మాయ మంత్రములు అనే మాట గ్రీకు భాషలో చూసినట్లయితే దీనిని ఫార్మసీ అని అన్నారు. ఫార్మసీ అనగా డ్రగ్స్. You know చివరి దినాల్లో డ్రగ్స్ అండి. కొన్ని విషయాలు వింటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కొన్ని పాఠశాలల్లో, ముఖ్యంగా బాలికల పాఠశాలల్లో కూడా డ్రగ్స్ అమ్ముతున్నారు అని వింటున్నప్పుడు హృదయం ఎంత బాధగా ఉంటుందో ఆలోచించండి. మగబిడ్డలు డ్రగ్స్ తీసుకుని పాడైపోయారు అని అనుకుంటే ఏమో అనుకోవడానికి అవకాశం ఉంది, కానీ ఆడబిడ్డలు స్కూల్లో కూడా డ్రగ్స్ అమ్ముతారండి. ఎంత విచారకరమైన సంగతి. మరి ఎవరి బిడ్డలు ఏ రీతిగా గడుపుతున్నారు? ముఖ్యంగా ఆడబిడ్డలు ఏ రీతిగా గడుపుతున్నారు? ఎందుచేత ఈ నవనాగరికత మన ఆడబిడ్డలను పాడు చేస్తూ ఉంది? తల్లిదండ్రులారా ఆలోచించాలి. మన ఆడబిడ్డలు ఇల్లు విడిచి ఎక్కడికి వెళుతున్నారు ఎప్పుడైనా ఆలోచించమా? వారి కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? వారిని గూర్చి ఎన్నడైనా కన్నీరు గార్చావా? వారితో కూర్చుని నువ్వు మాట్లాడావా? ఆలోచించాలి. నా బిడ్డ ఏదో అని అనుకుంటున్నావేమో, కానీ నీ బిడ్డ యొక్క జీవితాన్ని ఆలోచించమని మనవి చేస్తున్నాను.
ఇక మీదట సున్నతి పొందని వాడొక్కడైనను అపవిత్రుడొక్కడైనను నీ లోపలికి రాడు. అంటే సున్నతి పొందని వాడు అపవిత్రుడు, అనగా అన్సర్కమ్సైజ్డ్ ఆర్ అన్క్లీన్ పీపుల్ నీ దరికి కూడా రాకుండా దేవుడు చూసే దేవుడు. ఈరోజు మన జీవితాల్లో రక్షణ లేకుండా లోకరితమైన జీవితాలు జీవించేవారు, లేకపోతే లోకరితమైన సంబంధాలు కలిగిన వారు, అపవిత్రులుగా ఉన్నవారు, పాపంలో జీవిస్తున్నవారు మన జీవితాలు ఏలుబడి చేస్తున్నారు. మన జీవితాలు ఉన్న జీవితాన్ని వారు నడిపించే విధంగా, వారు నడిపింపులో జీవించే విధంగా మనం జీవిస్తున్నామేమో. కానీ ఒక్క మాట నేను చెప్పే మాట, ఈరోజు మనం లెగాలి. ఈ బొమ్మ ఏ విధంగా ఎంత అణిచివేసినా, ఎంత మొత్తినా, ఎంత ఒత్తేసి విధంగా ఉన్నా అది ఏ విధంగా లెగుస్తుందో, ఏ విధంగా అయితే అది లెగిసి మన జీవితాల్లో దేవుడు లెమ్ము అని చెప్పి లేపి బలాన్ని, నీతి అనే వస్త్రాన్ని, మనం పరిశుద్ధతను గ్రహించి మనం జీవిస్తే, ఈ వీడియోలో ఉన్నట్టు ఆ జంతువు ఏ విధంగా ముసళ్ళ మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుందో ఆ విధంగా దేవుడు నడిపించి ఏ అపవిత్రమైనది, ఏ సున్నతి లేనిది ఏది కూడా నీ దరికి కూడా రాకుండా దేవుడు నిన్ను కాచి కాపాడి దీవించునుగాక. ఆమేన్.